హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడి తాండ్ర అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. ముందుగా 1 కేజీ మామిడి పళ్ళు బాగా క్లీన్ చేసుకొని ఇలా చెక్కు తీసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఓ మిక్సీ బౌల్లో తీసుకొని ఆ ముక్కలన్నీ మిక్సీ బౌల్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ప్యూరీలాగా బాగా మెత్తగా చేసుకొని స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని ఇప్పుడు ఆ మ్యాంగో ప్యూరీ అంతా దాంట్లో వేసుకొని ఇలా స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ పంచదార వేసుకొని కలుపుకుంటూనే ఉండాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఓ 10-15 నిమిషాలు అలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కొద్దిగా చిక్కపడేదాకా కలుపుకుంటూనే ఉండాలండి. మామిడి తాండ్ర చేసుకోవడం చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా చిక్కపడ్డాక కొద్దిగా యాలక్కాయ పౌడరు, కలర్ కోసం నేను కొద్దిగా పసుపు వేసుకున్నానండి, ఫుడ్ కలర్ వేయలేదు. ఇప్పుడు అలా చిక్కపడిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఓ ప్లేట్ తీసుకొని దానికి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఆ ప్యూరీ మొత్తం అందులో వేసుకొని ఇలా మనం చేత్తో స్పూన్ పెట్టకుండా ఇలా చేత్తోనే ప్లేట్ని సరి చేసుకుంటూ మొత్తం ఆ ప్లేట్ అంతా కవర్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఎండలో పెట్టుకోవాలండి. ఒక 2 రోజులు ఎండలో పెట్టుకొని తీసుకుంటే చక్కగా అంటుకోకుండా ఎంత బాగా రెడీ అయిపోయిందో చూసారా మామిడి తాండ్ర. ఇలా చాకుతో కొద్దిగా చివర్లో కొంచెం అన్నామంటే చక్కగా పైకి వచ్చేస్తుంది. జల్లీలాగా ఎంత బాగా వచ్చిందో చూసారా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఇలా లేయర్ లాగా కట్ చేసుకుంటామే. చూడండి, మనం బయట షాప్లో కొన్నట్టుగానే ఎంత బాగా వచ్చినాయో. ఇలా పీసెస్లా కట్ చేసుకొని ఒక గాజు కంటైనర్లో పెట్టుకుంటే వారం పైనే నిల్వ ఉంటాయండి. చక్కగా సంవత్సరానికి ఒకసారి దొరికే మామిడి పళ్ళతో ఎన్ని రకాలు చేసుకోవచ్చో. మామిడి తాండ్ర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.